भाई और बहनों, ये कांग्रेस पार्टी झूठ बोलकर चुनाव लड़ना चाहती है।
మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు చెప్పి ఎన్నికల్లో గెలవాలని అనుకుంటోంది.
भाई और बहनों, वो कह रहे हैं मोदी जी आएंगे तो आरक्षण समाप्त कर देंगे।
వాళ్ళు చెప్తున్నారు మోదీ గారు మళ్ళీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లను సమాప్తం చేస్తారని అబద్ధం చెప్తున్నారు.
भाइयों बहनों, मोदी जी दस साल से पूर्ण बहुमत के साथ शासन कर रहे हैं, मोदी जी ने आरक्षण समाप्त नहीं किया।
మిత్రులారా, మోదీ గత పది సంవత్సరాలతో పూర్తి మెజారిటీతో పరిపాలన చేస్తున్నారు. కానీ రిజర్వేషన్లను ఆయన తొలగించలేదు, సమాప్తం చేయలేదు.
परंतु तेलंगाना में कांग्रेस पार्टी ने चार प्रतिशत मुस्लिम आरक्षण देकर एस टी, एस सी और ओ बी सी के आरक्षण पर डाका डालने का काम किया है।
కానీ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్లను ఇవ్వడం ద్వారా షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలకు చెందినటువంటి ఓబీసీలకు చెందినటువంటి రిజర్వేషన్లకు కన్నం వేసేందుకు ప్రయత్నించింది.
भाइयों बहनों, मैं आज कहकर जाता हूं, आप भारतीय जनता पार्टी के दस से ज्यादा सीट जिताइए, भोंगीर में हमारे बूरा नरसैया जी को जिताइए। हम ये मुस्लिम आरक्षण को समाप्त कर कर एस सी, एस टी और ओ बी सी का आरक्षण बढ़ाएंगे।
మిత్రులారా, నేను ఈనాడు మీకు చెప్పి వెళ్ళబోతున్నాను, బీజేపీకి రాష్ట్రంలో పది సీట్లు ఇచ్చి భువనగిరిలో శ్రీ బూరా నర్సయ్య గౌడ్ గారిని గనక గెలిపించినట్లయితే ముస్లిం రిజర్వేషన్లని తొలగిస్తాము. ఆ రిజర్వేషన్లను ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు ఇస్తాం.
भाइयों और बहनों, हमारे घोषणा पत्र में हमने मोदी गारंटीज दी है।
మా ఎన్నికల వాగ్దాన పత్రంలో మేము మోదీ గారి గ్యారంటీలను మీ ముందుంచాము.
भाइयों बहनों, मोदी जी जो बोलते हैं वो करते हैं।
మిత్రులారా, మోదీ గారు ఏదైతే చెప్తారో దాన్ని తప్పనిసరిగా చేస్తారు.
और ये राहुल बाबा की जो गारंटी है वो सनसेट तक भी नहीं चलती है।
రాహుల్ గాంధీ గారి రాహుల్ గా బాబా ఇచ్చేటటువంటి గ్యారంటీ ఏదైతే ఉందో అది ఏ మాత్రము చెల్లదు, పనికిరాదు.